ఒకసారి ఈ వీడియో చూడండి.
గ్రామాల్లో తిరిగితే నేను తల వంచుకొని కిందికి తిరిగేటువంటి పరిస్థితి ఉన్నది. దయచేసి మేము చేతులు జోడి చెప్తున్నా, మా నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని తండాలకు, గ్రామాలకు, మండల హెడ్ క్వార్టర్లకు రోడ్లకు నిధులు మంజూరు చేయవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఈయన పేరు Balu Naik, Devarakonda MLA, Congress party MLA. ఆయన ఏం మాట్లాడిండో విన్నారు కదా. నిధులు వస్తలేవు, ఏం వస్తలేవు, ఏం చేయలేకపోతాను గ్రామాల్లో అనే కదా, అదే కదా చెప్పింది ఆయన. అది ఎక్కడ చెప్పిండు? స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముందు చెప్పిండు. అంటే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు ప్రభుత్వం నుంచి ఫండ్స్ వస్తలేవు. ఈయన ఫస్ట్ వ్యక్తి కాదు చెప్పిన వ్యక్తి. గతంలో ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి చెప్పిండు, అనిరుద్ రెడ్డి చెప్పిండు, మదన్ మోహన్ రావు చెప్పిండు. ఇట్లా చాలా మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు స్వయంగా బయటకు వచ్చి చెప్తా ఉన్నారు, మాకు ప్రభుత్వం నుంచి నిధులు వస్తలేవు అని చెప్పి. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ కూడా నిధులు ఇస్తలేదు ఎమ్మెల్యేలకి, అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి నయా పైసా లేదు, కేవలం సావులకు పెళ్లిళ్ళకు వాటికి వీటికి పోతున్నామని చెప్పి అందరూ మాట్లాడుతూ ఉన్నారు. గతంలో మాట్లాడిన వాళ్ళు వేరే మీడియాతోనో లేకపోతే ప్రెస్ నోట్లు ఇవ్వడమో, మీడియా ఇంటర్వ్యూలో మాట్లాడడమో, ఆఫ్ the రికార్డ్గా మాట్లాడడమో చేసారు. కానీ balu naik స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నటువంటి వేదిక మీదనే ఈ విషయాన్ని బయటపెట్టాడు. స్వయంగా ముఖ్యమంత్రి ముంగటనే చెప్పిండు. ఈ ఇంతకంటే పరువు తక్కువ అని ఉంటుందా? మేము ఇది చేస్తున్నాం, తెలంగాణను బంగారు తునుక చేస్తాము, రైజింగ్ తెలంగాణ అది ఇది అని చెప్పి ఎన్ని ముచ్చట్లు చెప్తా ఉన్నారు వీళ్ళు. మరి సొంత పార్టీ ఎమ్మెల్యేనే నిధులు వస్తలేవు, అభివృద్ధి సాధ్యమైతే లేదు, అభివృద్ధి వీలైతే లేదు అని చెప్తా ఉంటే, ఇంకొక వైపు ఏమో ముఖ్యమంత్రి ఏమో మేము ఇన్ని నిధులు ఇస్తున్నాము, అన్ని ఇస్తున్నాము, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అంటాడు, యంగ్ ఇండియా అంటాడు, ఇంకొకటి అంటాడు, ఇంకొకటి అంటాడు. మరి ఎక్కడ పోతా ఉన్నాయి పైసలని? ఆయననేమో అన్ని పనులు చేస్తున్నాం అని ముఖ్యమంత్రి చెప్తాడు. అదే ముఖ్యమంత్రి మీ ముంగట నిలబడి బహిరంగ వేదికలో కొన్ని వేల మంది ముంగట నిలబడి అదే పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే ఒక్క పైసా వస్తలేదు, ఇబ్బంది పడుతున్నామని చెప్పాడు. అంటే ఇప్పుడు ఎవరు చెప్పేది నిజం అనుకోవాలి, ఎవరు మాట్లాడేది అబద్ధం అనుకోవాలి? రేవంత్ రెడ్డి చెప్పింది నిజమా, ఆ ఎమ్మెల్యే చెప్పింది నిజమా? 6 గ్యారంటీలు 420 హామీలే కాదు, ఇప్పుడు మాట్లాడుతున్నది కూడా అబద్ధమే. ముఖ్యమంత్రి ఇప్పుడు మాట్లాడుతున్నది కూడా ప్రతి సభలో, ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్ల సందర్భంగా ఆయన జిల్లాలు తిరుగుతున్నాడు కదా, ఆ ప్రతి సభలో మాట్లాడుతున్న అన్ని కూడా అబద్ధాలే. దానికి సాక్ష్యం devarakonda mla balu naik. ఎమ్మెల్యేలకు నిధులు వస్తలేవు, ఊర్లలో అభివృద్ధి అయితలేదు. ఇది 100% వాస్తవం. ఇది వాళ్ళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గతంలో తెర వెనకాల నుంచి చెప్పిర్రు. ఇప్పుడు balu naik బహిరంగ వేదిక ముందు పబ్లిక్గా రేవంత్ రెడ్డి పరువు తీసి పంపించిండు. devarakonda కు పిలిచి పబ్లిక్గా పరువు తీసి హైదరాబాద్ పంపించాడు.